ఆన్లైన్ ఆఫ్లైన్. బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, మోర్యా మోర్యా,
గణపతి బప్పా మౌర్య,
మోర్యా మోర్యా,
గణపతి బప్పా మౌర్య,
మోర్యా మోర్యా.
శ్రీవారి మెట్లు, శ్రీవారి మెట్లు పరిస్థితి.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన గణపతి ఏడి బిల్డింగ్ ముందర మనం దేవుణ్ణి ఈరోజు పెట్టుకున్నాము. కాబట్టి ఇంకన్నా మాకు దేవుడు అనేది ముప్పై ఒక్క కుటుంబానికి సాయపడి గణపతిని వేడుకుంటూ ఈరోజు రోడ్డు మీద కూర్చొని దీక్ష చేస్తూ వేడుకుంటూ ఏమే దండం పెట్టుకుంటూ ఈరోజు మేము చాలా ఎత్తున పెద్ద ఎత్తున అందరినీ దయా కదా దేవస్థానం వారిని వేడుకుంటూ ఇంకన్నా మాకు న్యాయ పరిష్కారం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
చాలు, మాట్లాడు, ఇందా మాట్లాడతావా? పర్వాలేదు, ఏ నీకు వచ్చినంత మాట్లాడరా, మాట్లాడు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వినాయక చతుర్థి సందర్భంగా ఏడీ బిల్డింగ్ ముందర శ్రీవారి మెట్లు చిరు వ్యాపారస్తుల సంఘం ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. అలాగే స్వామివారికి మా ఒక సమస్యలు విన్నవించుకుంటున్నాము. ముప్పై ఒక్క కుటుంబాలు ఇప్పటికీ రెండున్నర నెలల పైగా పూర్తయింది. వీధినే కూర్చొని దీక్షలకు పాల్గొంటున్నాము. వాళ్ళ కుటుంబాలు జరుపుకోవడానికి కూడా వాళ్ళకి చాలా భారంగా ఉంది. అదే విషయాన్ని స్వామివారికి విన్నపించుకొని స్వామివారు ఈవో రూపంలో వచ్చి మా సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు పద్దెనిమిదవ నిరసన దీక్ష చేపడుతున్నాము. నిరసన కార్యక్రమంలో ఈరోజు భాగంగా గణపతి పండుగ చేసుకుంటున్నాము. అందరూ యూనియన్ సభ్యులంతా కలుసుకొని నడి రోడ్డు మీద, అది కూడా చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బందులు పడుతున్నా కూడా టీటీడీఓ గారు పట్టించుకోవడం లేదు. ఇంకనైనా దయ దయ తెలిసి టీటీడీఓ గారు ఈ దేవుని రూపంలో వచ్చి మాకు మేలు చేయవలసిందిగా కోరడమైనది. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఇంకెన్నెళ్ళయ్యా మా నిరాహార దీక్షని కొనసాగాలి. మీరు విఘ్నేశ్వరుడు అయినా ఈవో రూపంలో వచ్చి మాకు కనికరిస్తే కదా మా ప మేము కూడా మా బతుకులు ఇంట పడతాయి. ఎన్ని ఇంకెన్నేళ్ళు ఇలా రోడ్లో కూర్చోవాలి చెప్పండి? మావి చిన్నపాటి బతుకులే, మీరు కర్ణిస్తే కదా అయ్యా మా బతుకులు మా బతుకులు కొనసాగేది. చిన్న చిన్న ప్రాణాలు అయ్యా మావి. ఆదరిస్తే ఆదుకు ఆదుకుంటే ఆదరిస్తాము, మీరు అను అనుమతిస్తే జీవిస్తాము. అలాంటి బతుకులండి మావి. ఇంకెన్నండి ఇంకెన్ని రోజులండి ఇలాగా? ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. టిటిడి ఈవో అంకుల్, మీరు మా నాన్నలకు ఉద్యోగం చేయడానికి అనుమతి ఇవ్వ.
ఉద్యోగం కాదు, వ్యాపారం.
దానికి అనుమతి ఇవ్వడ లేదు కదా. మేము ప్రతిసారి వినాయక చవితి ఇంట్లో చేసుకుంటాము, కానీ ఈసారి రోడ్ల మీద చేసుకుంటున్నాము. మాకు వ్యాపారం చేయనిసేదానికి అనుమతి ఇవ్వండి.
మేము గణపతి పండగ ఇంట్లో చేసుకోకుండా బయట తిరిగి చేసుకుంటున్నాము. ఈవో అంకుల్, మాకు న్యాయం చేయండి.
చెప్పినప్పుడు కానీ ఈవో
ఈ అంకుల్ మాకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. ఈ అంకుల్ మాకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
నీకు ఐస్ క్రీమ్ తీసావు.
మాట్లాడినా
ఈ అంకుల్ మాకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
వినాయక స్వామి వినాయక స్వామి. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి మెట్టు చిరు వ్యాపారస్తులు ఇక్కడ గత పద్దెనిమిది రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నాము. ఈ రోజున పెద్ద ఎత్తున ఈరోజు వినాయక చవితి కాబట్టి ఇక్కడ దేవుని ఏడుకుంటున్నాము, వినాయక స్వామిని. గత పద్దెనిమిది సంవ పద్దెనిమిది రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నాము. కాబట్టి మాకు దయవంచి టీటీడీ అధికారులు మాకేం న్యాయం చేయలేదు. కాబట్టి ఇంకన్నా న్యాయం చేయండి. ఒకటి చెప్పదలుచుకున్నాను నేను, శ్రీవారి మెట్టు మార్గంలో ఆపేశారు. దాడి చేసిన దగ్గర శ్రీవా అలిపిరి మెట్లో దాడి జరిగిన లక్ష్మీ నరసింహస్వామి గుడి కాడ దాడి దాడి జరిగింది. అక్కడ దాడి దాడి జరిగితే శ్రీవారి మెట్లో ఆపేయమని ఎందుకు అది ఆ విధంగా ఎందుకు చేసినారు? మేము ముప్పై ఒక్క మంది కుటుంబాలు బతుకుతున్నాము. దాదాపు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మేము జీవనం సాగించుకుంటున్నాము. కాబట్టి దాడి చేసిన దగ్గర అలిపిరిలో శ్రీవారి మెట్లో మార్గంలో ఎందుకు ఆపేసినా మాకేం మాకేం అర్థం కావడం లేదు. కాబట్టి మేము ముప్పై ఒక్క మంది కుటుంబాలు బతుకుతున్నాం. కాబట్టి వెంకటేశ్వర స్వామి ధర్మాన మాకు న్యాయం జరగాలని చెప్పి ఈరోజు పద్దెనిమిది రోజు పద్దెనిమిదో రోజు నిరాహార దీక్ష చేస్తున్నాము. కాబట్టి టీడీ అధికారులు మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాము. చూడండి, చిన్న చిన్న బిడ్డలు ఎత్తుకొచ్చినాము. చిన్న చిన్న బిడ్డలు అయినా కూడా మా బతితరుల కోసము. కాబట్టి మాకు దయచేసి మాకు న్యాయం చేయండి. ఓం నమో వెంకటేశాయ.
పద్దెనిమిది రోజుల నుంచి శ్రీవారి మెట్టు వాళ్ళు ఏడి బిల్డింగ్కు ఎదురుగుండా కూర్చొనేసి మాకు న్యాయం చేయండి, మా షాపులు మమ్మల్ని పెట్టుకొని అని చెప్పేసి నిరసన కార్యక్రమం చేస్తున్నారు. అయితే ఇప్పటికి కూడా ఈఓ గారు కానీ లేకపోతే బోర్డు కానీ ఎవరు కూడా పచ్చి పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈరోజు వినాయక చవితి అయితే అందరూ ఇళ్లల్లో ప్రశాంతంగా హ్యాపీగా అందరూ పిల్లల పాపలు అంతా బాగా ఇళ్లలో జరుపుకుంటున్నారు. అయితే వీళ్ళకి షాపులు లేదు కాబట్టి కనీసం తినడానికి తిండి ఉండే పరిస్థితి కూడా వీళ్ళకి లేదు. ఎందుకంటే చాలా రోజుల నుంచి షాపులు మానేసినాక ఈరోజు లక్షల ఉద్యోగ లక్షల రూపాయలు జీతాలు తీసుకొని ఉద్యోగాలు చేసే వాళ్ళకే కనీసము ఒక నెల జీతం రాకపోతే ఇంట్లో గడిచేది కష్టం. అట్లాంటిది రోజు రోజు వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఇన్ని రోజుల నుంచి షాపులు లేకపోతే అందరూ కూడా పిల్లలు పాపలు అంతా కుటుంబాలతో సహా ముప్పై కుటుంబం కూడా వీధుల్లో పడిపోయిన పరిస్థితి ఈ పొద్దు మనకు కనిపిస్తుంది. దీంట్లో ఈ రోజు వినాయక చవితి కూడా పిల్లల్ని అంతా తీసుకొని కుటుంబం అంతా కూర్చొని పొద్దు వినాయక చవితి ఏడు బిల్డింగ్కి ఎదురుకుండా ఎక్కడ నిరసన కార్యక్రమం చేస్తున్నామో అక్కడే వినాయక చవితి చేసుకుంటున్నారు. ఇప్పటికైనా సరే ఈవో గారు, ఎందుకంటే ఆయనకి భక్తి, ఆయనకి విపరీతమైన భక్తి కాబట్టి దేవుణ్ణైనా దృష్టిలో పెట్టుకొని మనం కానీ చూస్తున్నాం విజయవాడ మొత్తం ఆ రకం కొట్టుకొని ఎక్కడెక్కడ వాళ్ళంతా కూడా చనిపోయి గందరగోళంగా ఈ పొద్దు పశువులతో సహా వెళ్ళిపోతుంది. ఏ పొద్దు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఈ పొద్దు మనకు కనిపిస్తుంది. ఇట్లాంటి విషయాన్న పాప బీతన్నా ఉంటే వెంటనే బోర్డు ఈ విషయం వీళ్ళపైన సానుకూలంగా మాకు జాలి చూపించాలి, వాళ్ళ షాపులు వాళ్ళకి ఇప్పించాలని చెప్పేసి ఈరోజు మేము సిఐటియుగా కోరుతున్నాం.
శ్రీవారి మెట్టు చిరు వ్యాపారులు గత పద్దెనిమిది రోజులుగా ఇక్కడ నిరసన దీక్షలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు గత ఇరవై ఆరేళ్లుగా, కొంతమంది సీనియర్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఇరవై ఆరేళ్లుగా, అందరూ పదేళ్లకు పైగానే ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారు. చిన్న చిన్న వ్యాపారాలు వాళ్ళంతా కూడా చేసేది, బిస్కెట్లు అమ్ముకోవడము, సమోసాలు అమ్ముకోవడము, కూల్ డ్రింక్స్ అమ్ముకోవడము, లేదంటే రోజువారీ చిన్న చిన్న ఈ భక్తులు యాత్రికులు పోతున్నటువంటి వాళ్ళకి చిన్న చిన్న వస్తువులు అమ్మడము, వాళ్ళ అవసరాలు తీర్చడం అనేది ఒక కార్యక్రమంగా కొనసాగుతూ ఉంది. ముప్పై ఒక్క కుటుంబాలు దీని మీద పూర్తిగా ఆధారపడి వాళ్ళంతా ఉన్నారు. కానీ టీటీడీ యాజమాన్యం వాళ్ళ పట్ల వ్యవహరిస్తున్న తీరు మాత్రం ఏమాత్రం బాధ్యతగా లేదు. గతంలో కూడా మేము అనేకసార్లు చెప్పాము, గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ఇంత చిన్నవాళ్ళు కష్టంలో ఉన్నటువంటి వాళ్ళకి లీగలైజ్ చేసి వాళ్ళకి అవసరమైనటువంటి చర్యలు తీసుకొని పోయి పద్దెనిమిది రోజులుగా వాళ్ళు రోడ్లలో ఉంటే ఏమయ్యా మీ కష్టమని ఇంతవరకు పలకరించకపోవడం అనేది చాలా అన్యాయమైనటువంటిది. ఇక్కడ అలిపిరిలో పులి కనపడితే శ్రీవారి మెట్టు మార్గంలో వ్యాపారస్తులందరినీ తరిమేయడం ఏదో మాకు అర్థం కావడం లేదు. అధికార పార్టీ నాయకుల అవసరాల కోసం లేదంటే దందా చేసుకోవడం కోసం ఈ రకంగా టీటీడీ ప్రవర్తించడం అనేది న్యాయం కాదు. ధర్మాన్ని రక్షించండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుందనే టీటీడీ అధర్మంగా వ్యవహరించడం ఏమాత్రం న్యాయం కాదు. చిన్నవాళ్ళు, భక్తులకు సేవ చేసినటువంటి వాళ్ళు కొండ మీద శ్రీవారి మెట్టు మార్గంలో ఎర్రచందనం స్మగ్లర్లని నూట అరవై నాలుగు మందిని పట్టి పోలీసులకి అప్పచెప్పినటువంటి వాళ్ళు, అడవి తగలబడిపోతా అంటే కాపాడినటువంటి వాళ్ళు, భక్తులకి గుండెపోటు లేకపోతే అనారోగ్య సమస్యలు వస్తే ఆ మెట్ల మీద తీసుకొని వచ్చి ఆసుపత్రుల్లో జాయిన్ చేసి కాపాడినటువంటి వాళ్ళు, భక్తుల పట్ల టీటీడీ పట్ల ఎంతో అంకిత భావంతో సమాజానికి సేవ చేస్తున్నటువంటి ఈ చిరు వ్యాపారుల పట్ల ఉక్రోషం పనికిరాదు. టీటీడీ ఈవో శ్యామలరావు గారు, వీరబ్రహ్మం గారు, వెంకయ్య చౌదరి గారు, ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ కూడా ఉన్నారు. వారికి న్యాయం చేయాలని చెప్పి సిఐటి తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
శ్రీవారి మెట్లు వ్యాపారస్తులు గత పద్దెనిమిది రోజుల నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలన భవనం ఎదురుగా నిరసన దీక్ష చేస్తూ ఉంటే పరిపాలన అధికారులు ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. ఇప్పటి వరకు మీరు ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పిన విషయాన్ని కూడా మాట్లాడకపోవడం అనేది చాలా బాధాకరం. వాళ్ళు అడిగినటువంటి న్యాయమైనటువంటి సమస్యలు, మేము అక్కడ ఉండి పని చేసుకుంటాం, మాకు పని కల్పించండి అని చెప్పిన అడిగిన దానికి ఈ రోజు వరకు కూడా వాళ్ళని దింపేసి ఆ రకంగా వాళ్ళు వ్యవహరించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. వాళ్ళు దాదాపు ముప్పై ఒక్క కుటుంబాలు ఇరవై సంవత్సరాల నుంచి అక్కడే కష్టపడి పని చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ పిల్లలను చదివించుకోవాలన్నా, వాళ్ళకి ఆరోగ్యాలు బాగలేకపోయినా ఏవైనా ఆ వ్యాపారం నుంచే చూసుకున్నటువంటి పరిస్థితి. చాలా చిన్న కుటుంబాలు అవన్నీ కూడా. మీరు ఒకరోజు వేతనం వచ్చినంత వాళ్ళ సంపాదన మొత్తం కూడా దాంతో వాళ్ళ జీవనం మొత్తం కూడా కొనసాగించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్లకు న్యాయమైనటువంటి సమస్య కాబట్టి వాళ్ళందరికీ ఈరోజు అక్కడ ఆ ఏరియాలో పని కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కొంతమంది అధికారులు కూడా దీనికి సంబంధించినటువంటి ఒక తప్పుడు ప్రచారాన్ని ఈరోజు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అక్కడ ఏదో కొట్లాడుకుంటున్నారనో, లేకపోతే అక్కడ భక్తులకు సంబంధించినటువంటిది ఏదేదో చేస్తున్నారని చెప్పిన ఒక తప్పుడు ప్రచారము ఈరోజు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా కూడా చాలా తీవ్రమైనటువంటి ఖండన చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. వాళ్ళు అక్కడ ఏదైనా అనారోగ్యాలకు పాలైనటువంటి భక్తులకు వాళ్ళు సేవ చేసే ఆ రకంగా హాస్పిటల్ తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అక్కడ ఏదైనా ఎర్రచందనం ఇట్లాంటి దొంగతనాలు జరిగితే వీళ్ళే దాదాపు నూట అరవై మందిని పట్టించడం అనేది జరిగింది. ఇట్లాంటి అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలన్నీ కూడా ఈ శ్రీవారి మెట్లు వ్యాపారస్తులే అక్కడ ఉండి చూసుకోవడం అనేది కూడా జరుగుతూ ఉంది. పులి కూడా రెండు మూడు సార్లు వస్తే ఇట్లాంటి వాళ్ళు వ్యాపారం చేస్తున్నటువంటి ఫలితంగా వెళ్ళిపోయినటువంటి ఘటనలు మనం చాలా అనేక రకాలైనటువంటివన్నీ కూడా చూసాం. కాబట్టి వీళ్ళు టీటీడీకి సేవ చేస్తూ ఉన్నారు, వీళ్ళకి న్యాయమైనటువంటి కోరిక అది. అందుకని తక్షణమే ఈవో గారు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ స్పందించకుండా పోతే ఇంకొక ఆందోళన కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని టీటీడీ యాజమాన్యం త్వరగా వీళ్ళ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు గత మూడు నెలల కాలం నుంచి శ్రీవారి మెట్టు మార్గంలో చిరు వ్యాపారాలు చేసుకున్నటువంటి ముప్పై ఒక్క కుటుంబాలని మూడు నెలల నుంచి వ్యాపారం చేసుకోనీయకుండా ఈరోజు వీధుల పాలు చేసినటువంటి టీటీడీ గత పద్దెనిమిది రోజులుగా నిరహణ నిరాహార దీక్షలో కూర్చో ఉన్నారు. ఈరోజు వినాయక చవితి జరుగుతా అంటే ప్రపంచంలో ఉండే కుటుంబాలన్నీ కూడా వారి పిల్లలు ఫ్యామిలీతో ఈరోజు వినాయక చవితి జరుపుకుంటున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఇక్కడ మీరు చూస్తున్నటువంటి వీళ్ళందరూ కూడా పసిబిడ్డలతో మూడు నెలలుగా సరైన తిండి లేకుండా, సరైన స్కూల్ పిల్లలకి ఫీజు కట్టలేని పరిస్థితుల్లో ఈరోజు రోడ్ల పైకి వచ్చి నడి రోడ్డులో వినాయక చవితి చేసుకునేటువంటి పరిస్థితి కనిపించింది టీటీడీ యాజమాన్యం. ఈఓ గారు ఇప్పటికైనా స్పందించండి. పసిబిడ్డలు అసలు పాలు తాగే పసిబిడ్డలు కూడా ఈరోజు రోడ్ల పైకి రావాల్సిన పరిస్థితికి వచ్చింది. ఇప్పటికైనాటువంటి టీటీడీ ఈఓ గారు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మరో ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఈ దేవస్థానంలో పరిపాలన చేస్తున్నారు. స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ, తిరుపతి శాసనసభ్యులు కానీ, పక్కన ఉన్నటువంటి చంద్రగిరి శాసనసభ్యులు కూడా మీరు తక్షణం స్పందించాలా. ఈ వీళ్ళు ముప్పై ఒక్క కుటుంబాలు ఈరోజు రోడ్ల పాలైపోయిన పరిస్థితి ఉంది కాబట్టి తక్షణం వాళ్ళని ఆర్థికంగా ఆదుకోకపోతే వాళ్ళకి వేరే పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి రాబోతుందని చెప్పి తక్షణం టీటీడీ యాజమాన్యం స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప మోర్యా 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 మోర్యా. బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్ప మోర్యా, మోర్యా మోర్యా. బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే.
మన యుగంధర్కి ఇప్పుడు యుగంధర్.
శ్రీవారి మెట్లు సంఘం సభ్యులు నిరసన దీక్ష చేపట్టి పద్దెనిమిది రోజులు అవుతా ఉంది. ఈరోజు వినాయక చవితి చవితి సందర్భంగా వినాయకుడిని టెంట్ కింద పెట్టి పూజలు చేయడం జరిగింది. వినాయకుని కోరడం ఏమనగా, అయ్యా ఈవో గారు, దేవుడికి ఈరోజు ప్రార్థిస్తున్నాము, ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో చే చేసుకోవాల్సింది ఈరోజు టెంట్ కింద చేసుకుంటున్నాము, మా పరిష్కారం తొందరగా పరిష్కరించాలని ఈవో గారికి వినిపించుకుంటున్నాం దేవుడి ద్వారా.
సరే, అందరూ కాసేపు వినండి దగ్గరికి.